భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం శ్రీ కృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో శ్రీరామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా శ్రీరామ ధ్యాన యజ్ఞాన్ని ప్రారంభించి పదిహేనవ కోటి గోటి తలంబ్రాల వరి విత్తనాల్లో ఈ రోజు స్వామివారి పాదాల చెంత ఉంచి వాటికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో కళ్యాణం అప్పారావు అద్దాల వీరభద్రారావు నావలేశ్వరపు వెంకటేశ్వర్లు అద్దాల సత్యవతి మరియు భక్తులు పాల్గొన్నారు జై శ్రీరామ్ శ్రీరామ్ జై రామ్ జై శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా శ్రీరామ నామ జ్ఞానాన్ని ప్రారంభించి పదిహేనవ కోటి తలంబరాల జ్ఞాన యజ్ఞంలో భాగంగా వరి విత్తనాలు ఈరోజు భద్రాజల శ్రీ స్వామి వారి పాదాలు తీసుకుని వచ్చి వాటిని పూజేసి పట్టుకుని వెళ్ళి తూర్పుగోదావరి జిల్లా గోకరం మండలం అచ్చుదాపం గ్రామం సర్వే నెంబర్ పదహారు రెండులో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి ఎనిమిది వందల కేజీల ధాన్యాన్ని కూడా ఐదు రాష్ట్రాల్లో ఐదు వేల మందికి ఇచ్చి గోటితో కోటి తలంబరాలు సిద్ధం చేసి వాటిని పదిహేనోసారి భద్రాచలం ఎనిమిదవసారి ఒంటిమెట్ట నాలుగోసారి అయోధ్య రాముడి కూడా ఈ శ్రీరామనామ తత్వ ప్రచారంలో భాగంగా కోటి కోటి తలంబరాలు సమర్పించబోతున్నాం శ్రీరామనామ విజయం కర్మ నుంచి కర్మ పుట్టి ఈరోజు ప్రెజర్ లీస్లెస్ లైఫ్ని మనిషికి అందిస్తుంది ధ్యానం ద్వారా పుట్టినటువంటి కర్మలు శాంతిని సచ్చిదానందాన్ని సత్యదానందాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి కనుక ఈ పదిహేనవ కోటి తలంబరాల జ్ఞాన యజ్ఞం సందర్భంగా అందరూ కూడా శ్రీరామనామ జ్ఞాన యజ్ఞ కర్మలు స్వీకరించి దివ్యత్వాన్ని సత్యదానందాన్ని లోక కళ్యాణ కారకులు కావాలని చెప్పి కోరి ప్రార్థిస్తూ ఈ క్రత్తులను కొనసాగిస్తున్నాం జై శ్రీరామ్